శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయకుండా శ్రీచక్రాన్ని తాకుబిడ్డ, ఊహించిన శుభవార్త వింటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని, కోరికలన్నీ కూడా తీరిపోవాలని అనుకుంటూ ఉంటున్నావు కదా. నీకు ఎలాంటి సమస్యలున్నా తొలగిపోవాలని నీ సాయి మీద భారం వేశావు కదా. నీకు ఎలాంటి సమస్యలున్నా కూడా తొలగిపోవాలని నీ సాయి తండ్రి ఉన్నాడని ధైర్యంగా ఉన్నావు కదా. అన్నీ కూడా తొలగిస్తానమ్మా. ఈ శ్రీచక్రాన్ని తాకు. అయితే ఇక నీ జీవితంలో జరగబోయే అద్భుతాన్ని చూస్తావు నువ్వే. శ్రద్ధగా విను. ఇక రాబోయే వైభవాన్ని చూసి నిజంగా నువ్వు చాలా అంటే చాలా సంతోషపడతావమ్మా. నీ తండ్రిగా నేను చెప్తున్నాను కదా, ఈరోజు నేనిచ్చే బహుమానం నీ జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోలేనంత గొప్పగా ఉంటుంది. కాబట్టి మనస్సాక్షిని ఒక్కసారి అడుగు. అసలు నీ జీవితంలో నువ్వు ఏది సాధించాలని ఎదురు చూస్తున్నావో, అసలు నీకు ఏం కావాలో నువ్వు ఎన్నో రోజుల నుంచి నా ముందు కూర్చుని అడుగుతున్నావు కదా. నీ ప్రశ్నకు సమాధానం ఎందుకు దొరకడం లేదని నా బిడ్డవైన నువ్వు నా ముందు కూర్చుని అడుగుతున్నావు కదా. చెప్తాను విను బిడ్డ, నీ మనసులో ఆవేదన నాకు అర్థమైంది. నువ్వు భవిష్యత్తులో ఎంత ఆనందంగా ఉండబోతున్నావో ఉండు బిడ్డ. ఇక ఈరోజు నువ్వు అనుభవిస్తున్న కష్టం అనేది చాలా అంటే చాలా చిన్నదమ్మా. ఇక ఏదో నిన్ను సాధిస్తానన్న పట్టుదల నిన్ను మిగిలిపోయింది. దానికి ఈ రోజే నిన్ను మేలుకొల్పడానికి నీ ముందుకు వచ్చానమ్మా. ఈ సాయి సత్యవాకును వింటున్నావు కదా, శ్రీచక్రాన్ని తాకావు కదా. ఇక నీ జీవితం అనేది ఒక మహా అద్భుతంగా ఉండబోతుంది. అవును తల్లి, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే నీ తండ్రి చెప్పే మాటలు శ్రద్ధగా విను. నీ మీద ఇప్పుడు ఎన్నో నిందలు పడ్డాయి కదా, ఇంతవరకు ఆ కష్టాలు అనుభవించావు. ఇకపై నువ్వు ఎన్నో అవమానాలు పడతావు. అవన్నీ కూడా ఎంతో ఓపికతో భరిస్తూ వచ్చావు. నీకు ఎంతో ముఖ్యమైనటువంటి విషయం చెప్పాలమ్మా. ఈ యొక్క సహనం ఏదైతే ఉందో అది చాలా చాలా గొప్పది. అది నువ్వు నీ సాయి తండ్రి నుంచే పొందావు కదా. అందుకే బిడ్డ, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఇక నీ మనసులో ఎటువంటి కల్మషం లేకుండా నీ ముందైనా నీ వెనకైనా సరే మాట్లాడేవారు ఉన్నారు. అంతమంది ఒకేలా ఉండరు. అందుకే ఇలా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు నీ ముందుకు వచ్చి మ అంటే ఇలా మా అంటే మంచిగా మాట్లాడుతున్నారు. నీ వెనుకేమో నీ గురించి చెడుగా మాట్లాడుతున్నారు తల్లి. జాగ్రత్త. ప్రతి ఒక్కటి కూడా నిజం తల్లి, గుర్తుపెట్టుకో. స్నేహ అంటే సింహంతో స్నేహం అనేది చేయొచ్చు, కానీ గుంట నక్కలతో స్నేహం అనేది అత్యంత ప్రమాదకరమమ్మా. నువ్వు ఎప్పుడు కూడా అది మర్చిపోకు. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం తల్లి. ఇక నీ చుట్టూ ఉన్నది మనుషులు కూడా ఇలాగే గుంట నక్కల్లా ప్రవర్తిస్తూ ఉన్నారు. కాస్త జాగ్రత్తగా ఉండు. నీ బాబా నీ జీవితంలో ఇక మిగిలింది ఏదీ లేదు. నేను నేను పాతాళానికి పడిపోయాను. అసలు ఇంకా అలాంటి జీవితం అవకాశాలు ఏవీ లేవని అనుకున్నప్పుడు ఏదో ఒక చిన్న శక్తి నిన్ను కాపాడుతూ ఉంటుంది కదా. మరి ఎవరూ కాదమ్మా, నీ సాయి తండ్రి. నీ సాయి తండ్రికి నీ ప్రార్థన తెలియదని అనుకుంటున్నావా? ఎప్పుడు కూడా ఒకటి గుర్తు పెట్టుకో, దైవ మార్గాన్ని ఎప్పుడు కూడా నువ్వు అంటిపెట్టుకుని ఉండు. ఇలా ఎవరైతే దైవ మార్గాన్ని అంటిపెట్టుకుని ఉంటారో ఇక వాళ్ళ జీవితంలో ఎంత క్లిష్టమైన పరిస్థితులైనా సరే వాళ్ళు సులువుగా బయటపడిపోతారు. అసలు ఒకానొకప్పుడు ఖచ్చితంగా నిన్ను రక్షిస్తుంది తల్లి. నువ్వు బ్రతికుండగా ఇతరులు కాపాడేది, ఇంకా ఇతరులను ఏడిపిస్తే నువ్వు పోయిన తర్వాత నవ్వుకుంటారు. కాబట్టి పొరపాటున ఎవరిని కూడా ఏడిపించకమ్మా. నువ్వు బ్రతుకున్నప్పుడు నలుగురు నవ్విస్తే నువ్వు పోయిన తర్వాత కూడా వాళ్ళందరూ కూడా బాధపడతారు. నిజమే కదా తల్లి, బ్రతికున్నన్నాళ్ళు నువ్వు నలుగురును నవ్విస్తూ బ్రతకడమే కదా నీ జీవితంలో ఉన్న మాధుర్యం అనేది నీకు అర్థమవుతుంది. కాబట్టి బిడ్డ, నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళను కూడా ఆనందంగా ఉండేలా చేస్తాను తల్లి. ధైర్యంగా ఉండు. నువ్వు ఇక సంతోషంగా ఉండబోతున్నావు. ఇక ఈ రోజు నేను చెప్పే మాటలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోమ్మా. ఎందుకంటే నీ మాటలనేవి నీ బాబాని నమ్మి శ్రీచక్రాన్ని తాకావు కదా. శ్రీచక్ర అంటే శ్రీచక్రాన్ని తాకిన వాళ్ళ జీవితం అనేది ఎంతో అద్భుతంగా, సుఖంగా, సంతోషంగా ఉండబోతుంది. మనిషి పుట్టినప్పుడు శత్రువులు మిత్రులు ఎవరు కూడా ఉండరు. అలానే చనిపోయిన తర్వాత కూడా శత్రువులు మిత్రులంటూ ఎవరూ ఉండరు. అయితే గుర్తు పెట్టుకో తల్లి, మధ్యలో కేవలం నువ్వు చేసే పనుల వల్లే, నీ మాట తీరు వల్లే నీకు శత్రువులు మిత్రులందరూ కూడా ఏర్పడుతూ ఉన్నారు. వాళ్ళు ఎవరు నువ్వు ఎంచుకుంటావో నీకే వదిలేస్తున్నాను. కాబట్టి నువ్వు నీ బాబా చెప్పే మాటలు, మాట్లాడే విధానం, అలాగే నీ మాటల వల్ల ఎవరైనా బాధపడుతున్నారా, శత్రుత్వాలు బంధాలనేవి ఏ విధంగా మారుతాయో నీకు తెలియదు. కాబట్టి తల్లి, నిన్ను చూసి నీలా ఉండాలని అనుకోలే బ్రతకాలి. కానీ నువ్వు ఎప్పుడు కూడా ఇంకొకలా ఉండాలని బ్రతకూడదు. నువ్వు ఎప్పుడు కూడా అందరికీ ఆదర్శంగా నిలబడాలమ్మా.
ఒకే ఒక్క మాట చెప్పు. ఈరోజు నువ్వు నా మీద పూర్తి నమ్మకంతో నేను చెప్పినట్టుగా శ్రీచక్రాన్ని తాకావు కదా, మరి రాబోయే సంతోషం, రాబోయే వైభవం చూసి ఆనందంగా ఉండబోతున్నావు తల్లి. ఇక నుంచి నువ్వు ఊహించిన శుభవార్తతో సంతోషంగా ఉంటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరూ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.